ఇది డే 2 అండి. నేను నిన్నటి వీడియోలో చెప్తానే ఉన్నాను కదా, రీసౌండ్ వచ్చేస్తుంది ఇల్లు అని. ఇవి ఏంటి ఫెవికాల్ అంటించారంట, అందుకనే ఈ గోడలు కూడా చిల్లులు పడిపోయినాయి అంట. నిన్న కార్పెంటర్ తీశారు కదా, ఆయన చెప్తున్నారనమాట. యాక్చువల్గా ఇక్కడ గీసుకున్నారు చూసారా, డ్రెస్సింగ్ టేబుల్ ఎలా ఉండాలి ఏంటి అనేది. ఫెవికాల్ అంటించడం వలన ఇంత చిప్పలు చిప్పలు లేచేసాయంట. ఇదైతే కొంచెం ఇటు పెట్టించి ఇక్కడ వరకు అద్దం పెట్టిద్దాము. ఇక్కడ ఇది ఉంది కదా, ఈ గోడకి granite వేపిద్దాము, షెల్ఫ్స్ లాగా లేయర్స్ లాగా అని అనుకుంటున్నాము. ఇంకా చూడాలి. ఇంకో గోడ చూసారా, ఇక్కడైతే మొత్తం ఏమంటారు చెమ్మ వచ్చేసింది, చెదలు రాలేదు కానీ చెమ్మ వచ్చేసింది అనమాట. ఇంత భయంకరంగా అయిపోయింది. యాక్చువల్గా ఇవన్నీ ఇప్పుడు గీకేస్తారంట, కలర్స్ అవన్నీ కూడా గీకేసి వాళ్ళు వేస్తారంట. బాత్రూమ్ తలుపు కూడా పుచ్చిపోయిందండి కింద. నేను చెప్పాను కదా మా బాత్రూమ్ చాలా చిన్నగా ఉంటుంది యాక్చువల్గా. ఇదైతే నిన్న కంప్లీట్గా చదమందు కొట్టేశాను. చదమందు డబ్బా ఇక్కడే పెట్టాను కదా, చదమందు కొట్టేశాను. గోడకు కూడా కంప్లీట్గా పైన కూడా చదమందు కొట్టేశాను. ఇది తీసేస్తారా తీయరా అనేది నాకు కూడా అంత ఐడియా లేదు. ఇది కూడా చూడాలి, ఇప్పుడు వస్తారు కదా వాళ్ళు, చూస్తాను. కాల్ చేశాను, 7ంటికి వస్తాను అన్నారు, ఇంకా రాలేదు. 8ంటికి వస్తామని చెప్పేసి అన్నారు. లోడింగ్ అవుతుంది granite అని చెప్పారనమాట. నాకు ఒక టెన్షన్ ఏంటంటే చాలా వేడిగా ఉంటుంది కదా, ఏంట్రా బాబు అని అనిపించింది అనమాట. సో ఇలా ఉందన్నమాట ఇంటి పరిస్థితి. ఈ అద్దం చూసారా, నాకు నేనే కనిపిస్తున్నాను కదా. ఎస్, దీన్ని ఇలా పడుకోబెట్టామన్నమాట. ఎక్కడి అక్కడ ఉంచేసాము. ఇలా తలుపులన్నీ ఇక్కడ పెట్టేశాము. ఇది కూడా కొంచెం లోపలికి జరిపేస్తా, వాళ్ళకి అడ్డం కూడా ఉండకూడదు కదా. సోఫాలు కవర్ చేసేస్తాను. ఇప్పుడు మొత్తం అన్నీ తీసేసాను. ఇదన్నమాట, ఇలా ఉంది ఇంటి పరిస్థితి ప్రస్తుతానికి. నో ప్రాబ్లం, తర్వాత చూద్దాంలే అని అనుకుంటున్నాము. ఇంకో ఇందులో ఉన్నాయన్నీ తీసేసాము. ఇప్పుడు ఈ సింక్ కూడా తీపిచ్చేస్తున్నాము, ఎందుకంటే ఇక్కడ చూసారా చెమ్మ, ఈ సింక్ వల్ల ఈ చెమ్మ పట్టేసింది అనమాట. సో ఈ గోడకి ఎలివేషన్ చేపిస్తున్నాం అనమాట. ప్రస్తుతానికైతే ఇలా ఉంది బెడ్రూమ్. అయితే ఎంత భయంకరంగా ఉందో చూసారా, చాలా అంటే చాలా మెస్సీ మెస్సీగా ఉందన్నమాట బెడ్రూము. కర్టెన్స్ అన్నీ తీసేసాము. ఇంకా అలా తప్పదు కదా కొన్ని కొన్ని.
వంటగది కొంచెం పర్వాలేదు, కానీ దుమ్ము దుమ్ముగా అనిపిస్తుంది అనమాట. వంట చేస్తున్నా, బట్టలు ఏది తప్పదు కదండి, బట్టలు ఉతికాను, వంట చేసుకుంటున్నాను. వాళ్ళని రమ్మని చెప్పాను త్వరగా, తను వస్తే ఏం చేయాలి ఏంటి అనేది చెప్పేస్తాను. సో that మనకు కూడా కొంచెం జాగ్రత్తగా, నేను కూడా వీడియో కాల్స్ చేస్తూ ఉంటాను. నాకు ఇయర్ ఎండ్ కదా, కొంచెం బిజీ ఉన్నాను అనమాట. ఆఫీస్కి వెళ్ళాలి కదా, తప్పకుండా ఆఫీస్కి వెళ్ళాలి నేను, అందుకని చెప్పి వేరే వాళ్ళని పెట్టాను అనమాట. అది ప్రజెంట్ అప్డేట్ అయితే అది పొద్దున్న అప్డేట్ 8 బిఫోర్. అబ్బో చూడసలు తలుపులన్నీ చూడు. అయ్యో బలుంది ఇక్కడ. ఇది చూడు, ఇది లోపలికి వెళ్తుంది ఇప్పుడు మనం తలుపు తీస్తే.
లోపలికి వెళ్తుంది. పైకన్నా పోతుంది అది.
లోపలికి వెళ్తుంది ఇది.
వెళ్ళిపోతుంది.
తలుపంతా చూడు ఎలా అయిపోయిందో. ఇదంతా ఇది పోయింది. వామ్మో భయమేస్తుంది. బా
టైల్స్ పెట్టినట్టు మరి వైట్ వైట్ అని.
చూడు ఎంత భయంకరంగా అయిపోయింది.
డోర్ పెట్టేయన్నా బండి రాదా?
పెట్టాము. బా ఎంత దుమ్ము, వంటగది అంతా పట్టేసింది.
అది మిషన్ పెడతారు కదా, మిషన్ పెట్టినట్టు.
ఇది చూడు.
అబ్బో మస్తు పని ఉంటుంది నీకు ఇవాళ.
ఇవాళ ఇవాళ చేసుకున్నాడు ఏం లేదమ్మా.
ఊడ్చుకున్నాడు. ఆహా, అయిపోయినాక అయినాక ఉంటుంది నీ పని.
అవును. అబ్బో ఇది చూడు అసలు ఇంకా ఘోరం ఇది.
అది ఉందా? ఏమైతుంది ఇదంతా?
అబ్బా చూడు చూడు అసలు ఎంత భయంకరంగా అయిపోయిందో.
కిటికీ తీసిండ్రే.
ఇంక ఈ రూమ్ తుడవద్దులే,
ఈ రూమ్
వద్దు, పని చేస్తున్నారు కదా.
కిటికీ ఓపెన్ పెట్టినా.
వాళ్ళు తీశారు. అమ్మా ఇల్లు కడుక్కుంటున్నాం కదా, ఆ పనంతా అయిన తర్వాత
ఇలా ఆ కడుక్కుంటున్నాయేమో కానీ అవి ఎక్కడ పోతాయో తెలియదు.
ఆ నీళ్ళు ఎక్కడికి పోతాయో నాకు కూడా తెలీదు ఈ ఇంట్లో.
నీళ్ళు పోయేటట్టు చూసుకుంటే సర్ఫ్ వేయొద్దు, ఒట్టి నీళ్ళు పోసుకుంటే కడగాలి. లేకపోతే జారి పడుతుంది.
ఫస్ట్ ఒకసారి నీళ్ళు పోసి కడుక్కుంటే ఆ తర్వాత మామూలుగా తుడుచుకోవచ్చు. ఈ రూమ్లో అయితే భయంకరం. ఎలివేషన్ కోసము ఇవి బ్రిక్స్ అంట. మేబీ ఇవి యూజ్ చేస్తామో చెయ్యమో కూడా నాకు అంత ఐడియా లేదు, చూడాలి. అసలు ఇది ముట్టుకుందామన్నా కానీ అసలు ఎంత ఉందో చూసారా. ఇది ఇలా ఉంటుందన్నమాట. ఎలివేషన్ కోసం బ్రిక్స్ తెప్పించాము. ఇలా ఉంటుందన్నమాట. ఏమో చూడాలి, ఇది పెట్టిస్తామో పెట్టించమో, నాకు నచ్చట్లేదు ఇప్పుడు. అవి వచ్చేసి టైల్స్, మార్బుల్స్. ఇదంతా మొత్తము ఇది పెయింట్ ఉంటుంది కదా, అది తీసేసి ఏదో అంటించారంట. మొత్తం ఇవన్నీ ఒకసారి క్లీన్ చేపిస్తాను. ఇక్కడ అసలు ఎంత దుమ్ము దుమ్ముగా ఉందో చూసారా. ఇవన్నీ బద్దలు అన్నమాట, వీటికి అంటించాలి కదా ఆ బద్దలు.
సో ఇదన్నమాట. అసలు ఆ కిటికీలు చూడండి, అమ్మో దీని మీద కప్పాను. ఫ్యాన్ చూడండి, బ్రౌన్ కలర్ది వైట్ కలర్ అయిపోయింది. ఇంకా తప్పదు, కొన్ని రోజులు, ఒక వారం 10 రోజులు ఇలాగే ఉంటుంది ఈ మంత్ ఎండ్ వరకు. నేను చెప్పాను కదా ఫస్ట్ నుంచి మంత్ ఎండ్ వరకు కొంచెం ఇలా బేర్ చేస్తే ఇల్లు కడుక్కోవాలి అని అయితే అనిపిస్తుంది. చూద్దాం ఏమవుతుందో. సో ఇదన్నమాట. బాత్రూంలో కూడా, బాత్రూమ్ తలుపులు చూసారా, ఇదంతా పగలగొట్టేసింది కార్పెంటర్. ఇది కూడా అంతే, సిమెంట్ పని చేసే వాళ్ళని కూడా రేపు పిలిపిస్తున్నాను. ఇది కూడా అంతే. యాక్చువల్గా తలుపులకి స్టాండర్డ్గా ఉండడానికి మేకులు ఊసలు పెడతారు కదా, ఇంగో ఇలాగా, అవి ఎక్కువ పెట్టారు, 4 పెట్టారనమాట. అందుకని ఆ తలుపు రావడానికి కొంచెం లేట్ అయిందనమాట. ఇదిగో అసలు నాకు అసలు ఇలా వెళ్ళబుద్ధి అవ్వట్లేదు, ఎందుకంటే దుమ్ము దుమ్ముగా ఉంది కదా, అందుకని అసలు వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. అమ్మో ఆఫీస్కి వెళ్ళి మంచి పని చేశాను అని అనుకుంటున్నా ఇప్పుడు నిజం చెప్పాలంటే. ఇంత దుమ్ములో నేను ఉండలేను అసలు. సెకండ్ డే అప్డేట్ అయితే ఇదన్నమాట. చూద్దాం పని ఎలా నడుస్తుంది ఏంటి అనేది నేను మీతో షేర్ చేస్తాను. యాక్చువల్గా కింద granite ఉంది కానీ నేను అది మీకు చూపించలేకపోతున్నాను, ఎందుకంటే అది చీకటి అయిపోయింది. ప్లస్ నాకు కూడా ఏ కలర్ ఏంటి అనేది అర్థం కావట్లేదు. అది ఇవన్నీ రేపు వాళ్ళతో తుడిపించేద్దాం. ఇప్పుడు కాదు, పనంతా అయిన తర్వాత తుడిపించేస్తా ఇవన్నీ వాళ్ళతో. నేనైతే అదే అనుకుంటున్నా. ఇదన్నమాట ఇంటి పరిస్థితి. So stay tune for more updates from me. ఇది ఇంకా పర్మనెంట్ సొల్యూషన్, చెదలు రావు అని అనుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను, లేట్ అయిపోయింది నాకు కూడా, నేను కూడా పడుకోవాలి. So bye bye.